జననుతుడైన కృష్ణద్వైపాయన మునివృషభునిచే చెప్పబడ్డ మహాభారతంలోని అర్థం తేటపడేటట్లుగా అధికమైన ధీశక్తితో మహాభారతాన్ని తెలుగులో రచింపుము అని రాజరాజ నరేంద్రుడు తమ ఇంటి పురోహితుడు, ఆస్థాన పండితుడు అయిన నన్నయ భట్టారకుని కోరాడు. మహాభారతాన్ని ఉన్నది ఉన్నట్లుగా తెలుగులో వ్రాయుము అని రాజరాజు చెప్పలేదు. దానిలోని మహార్థం నిరూపింపబడేటట్లు తెలుగున రచింపుము అన్నాడు. దానిననుసరించి మహాపండితుడు, లౌకిక విజ్ఞాన సంపన్నుడు అయిన నన్నయ వేదవ్యాస విరచితమైన మహాభారతాన్ని విశ్వశ్రేయ కావ్యం అనే తలంపుతో ఆంధ్రీకరించి ఆ రాజరాజ నరేంద్రునికే అంకితమిచ్చాడు. వైదిక ధర్మోద్ధరణకై, జగద్ధితానికై తాను ఆంధ్రీకరించిన భారత కావ్య కవితా గుణాలను గురించి నన్నయ్య.